హాయ్ అండి, welcome to Orgs Book channel. నా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజైతే ఒక మంచి స్వీట్ రెసిపీతో వచ్చానండి. పిల్లలకి, పెద్దవాళ్ళకి, ఇంట్లో వాళ్ళకి, ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి ఈ స్వీట్ అందరికీ నచ్చుతుందండి, అంత బాగుంటుంది. అదేనండి కొబ్బరి జున్ను. కొత్తగా వంట నేర్చుకున్న వాళ్ళు కూడా ఈ స్వీట్ని ఈ ప్రాసెస్లో చేస్తే చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఈ స్వీట్ అయిపోద్ది. ఎవరైనా సడన్గా ఇంటికి వచ్చినప్పుడు ఈ స్వీట్ చాలా ఫాస్ట్గా అయిపోద్ది కాబట్టి ఇది చేసి పెట్టామంటే డిఫరెంట్ స్వీట్ టేస్ట్ చాలా బాగుంటుందండి. దానికోసం మీడియం సైజ్ ఒక కొబ్బరికాయని తీసుకున్నాను. మరీ బాగా ముదిరిన కాయ లేదంటే లేతకాయ కాకుండా మధ్యస్థంగా ఉన్నదైతే మనకి కొబ్బరి పాలు బాగా వస్తాయండి. అయితే నైటే కొట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఇలాగ కొబ్బరి బాగా సెపరేట్ అయిపోద్ది. తర్వాత దాని బ్యాక్ సైడ్ ఉన్న బ్రౌన్ పార్ట్ని చెక్కేసుకొని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. పెద్ద ముక్కలు అయితే మిక్సీలో నలిగేటప్పుడు కొంచెం లేట్ అవుతుందండి. ఇలా ముక్కలు కట్ చేసుకొని ఒకసారి వాష్ చేసుకొని ఒక కప్పులో వేసుకున్నాను. నాకైతే ఒక కప్పు వచ్చాయండి. మనం ఒక కప్పు కొబ్బరి ముక్కలు వస్తే ఒక కప్పు వాటర్ వాడితే బాగా మనకి పాలు అనేవి చిక్కగా వస్తాయి. ఎక్కువ వాటర్ వేసేసామంటే పాలు అనేవి పలచన అయిపోతాయండి. మళ్ళీ ఆ స్వీట్ అనేది మనకి కరెక్ట్గా రాదు. నేను ఇంకా కొంచెం వాటర్ పక్కన ఉంచాను. కొంచెం కొంచెంగా వేస్తూ మిక్సీ మెత్తగా పట్టుకున్నానండి. ఇలా క్లాత్లో వడపోసుకుంటే మనకి కొబ్బరి పాలు అనేవి మంచిగా వచ్చేస్తాయి. అదే స్టెయినర్లో కన్నా క్లాత్లో బెస్ట్ అండి. స్టెయినర్లో ఇలా గట్టిగా పిండలేం కదా, ఇంకా పిప్పులో పాలు ఉండిపోతాయి. ఇందులో అయితే ఇంకా అసలు పాలు వండుకున్న మంచిగా వచ్చేస్తాయి. ఒకసారి ఇలా మంచిగా గట్టిగా పిండేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి ఆ పిప్పులో ఏమైనా పాలు శాతం ఉంటే కొంచెం మరి మనం పక్కన బౌల్లో కొంచెం వాటర్ ఉంచుకున్నాం కదా, అది వేసి మరొకసారి గట్టిగా మిక్సీ పట్టేసుకుని గట్టిగా పిండేసుకోవాలి. ఇలా పిండేస్తే ఇంక పిప్పులో అసలు ఏముండదండి. కొబ్బరి పాలు అయితే చూడండి చిక్కగా వచ్చాయి, అసలు చాలా చిక్కగా వచ్చాయి. అలా వస్తే మనకి ఆ స్వీట్ బాగుంటుందండి. ఇందులో ఇంకేం లేదు, ఈ పొడి పడేసుకోవచ్చు. ఒక 3 స్పూన్స్ కొబ్బరి పాలు తీసుకొని అందులో ఒక 2 స్పూన్స్ కార్న్ఫ్లోర్ వేసి ఉండలు లేకుండా మంచిగా కలిపేసుకోవాలండి. ఉండ అనేది లేకుండా మంచిగా కలిపి మనం ఏ పాత్రలో జున్ను చేయాలనుకున్నాం అందులోకి కొబ్బరి పాలు వేసేసి కార్న్ఫ్లోర్ కలిపిన పాలను కూడా అందులో వేసేసి ఒకసారి రెండు బాగా మిక్స్ అయ్యేటట్టు కలిపేసుకోవాలి. తర్వాత స్టవ్ మీద పెట్టి స్టవ్ని సిమ్లోనే పెట్టుకొని కలుపుతూ ఉండాలి. ఒక కప్పు కొబ్బరి ముక్కలకి పావు కప్పు కన్నా కొంచెం ఎక్స్ట్రా పంచదార వేసుకుంటే మనకు కరెక్ట్గా స్వీట్ సరిపోద్ది. ఇంకా కొంచెం స్వీట్ కావాలనుకుంటే ఒక స్పూను 2 స్పూన్లు ఎక్స్ట్రా వేసుకుంటే సరిపోద్దండి. తర్వాత ఇలా దగ్గర పడే వరకు మంచిగా కలుపుతూ ఉండాలి, అసలు అడుగు పట్టకూడదు. సిమ్లోనే పెట్టుకొని ఇలా కలుపుతూ ఉంటే మనకి తొందరగానే దగ్గర పడిపోద్దండి. ఇది ఈ కన్సిస్టెన్సీ ఇలా వచ్చే వరకు కలుపుకుంటే సరిపోద్ది. తర్వాత స్టవ్ బంద్ చేసేసి మనం ఏ బౌల్లో అయితే ఏ వేసుకోవాలనుకుంటున్నామో అందులో కొంచెం నెయ్యి స్ప్రెడ్ చేసి ఈ కొబ్బరి గుజ్జుని అనేది వేసేసుకోవాలి. మంచిగా ఇలా అంతా వేసిన తర్వాత బాగా చల్లారిన తర్వాత 1 అవర్ ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే మనకి కొబ్బరి జున్ను అనేది మంచిగా రెడీ అయిపోద్దండి. కప్పు నుంచి కూడా చాలా బాగా వదిలేస్తుంది, అసలు ఏమంటదు. నెయ్యి వేయకపోయినా వచ్చేస్తుంది. నెయ్యి వేసుకుంటే ఇంకా మంచిగా కొంచెం టేస్ట్ కూడా బాగుండి బాగా వదిలేస్తుందండి. ఇలా బౌల్ని ఎలా అంటే చక్కగా వచ్చేస్తుంది. అయితే కొబ్బరి జున్ను అయితే రెడీ అయిపోయిందండి. నిజంగా తింటుంటే ఇంకా తినాలనిపిస్తుందండి. ఎవరికైనా మనం ఈ స్వీట్ చేసి పెట్టామంటే డిఫరెంట్ స్వీట్, టేస్ట్ చాలా బాగుంటుంది. మనం డైలీ మామూలు పాలు జున్ను చేసుకుంటాం కదా, దానికన్నా అసలు నిజంగా కొబ్బరి టేస్ట్ ఎక్కడ మిస్ అవ్వకుండా, ఏమి ఇంకా ఎక్కువ ఇంగ్రీడియంట్స్ ఏం వేయకుండా ఎలా చేసి పెట్టండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి.